హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి రాగులతోని దోశ చేసిన నేను. హెల్తీ దోశ అండి. రాగులు ఎన్ని తీసుకుంటే బియ్యం అన్ని తీసుకొని మినపప్పు వాటికి సగం తీసుకోవాలి, సరిపోతుంది. రాగుల ఫ్లేవర్ ఎక్కువ రావాలి కనుక మనకు ఇవి మూడు బాగా మంచిగా గట్టిగా కలిపి వాటరు మంచిగా కడిగేసుకోండి, తేటగా రావాలి నీళ్ళు, ఎందుకంటే డస్ట్ ఉంటుంది ఎట్లయినా. ఇవి నానిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ పట్టుకున్న తర్వాత నైట్ అంతా ఇక్కడ బయట పెట్టద్దు, సాయంత్రం పొద్దున నానబెట్టుకొని సాయంత్రానికల్లా పట్టి నైట్ 8 గంటల వరకు అట్లా ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను దీని కాంబినేషన్లో బీరకాయ చట్నీ చేశాను, పొట్టు తీయకుండా బీరకాయ చట్నీ. నా ఛానల్లో ఉంది కదా ఫుల్ వీడియో, ఇంకా క్లారిటీగా ఉంటుంది. నేను పచ్చిమిర్చి, పల్లీలు, కరివేపాకు, ఎల్లిపాయ, జీలకర్ర వేసి ఇవి గోలిన తర్వాత బీరకాయలను ఉడికేటప్పుడు కొంచెం చింతపండు వేసుకున్నాను. హెల్తీ దోశ అన్నప్పుడు హెల్తీ చట్నీ కూడా ఉండాలి కదా. డైట్లో ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ టిఫిన్ అండ్ చట్నీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కొన్ని వాటర్ వేసుకోండి, బీరకాయలు పొట్టు ఉంటుంది కనుక ఉడకదు, అందుకే కొన్ని వాటర్ వేసుకొని ఉడికిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టి పోపు పెట్టుకున్నా అంతే. సింపుల్గా మార్నింగ్ అవుతుందో హడావిడి ఏం లేకుండా సింపుల్గా అయిపోతుందండి, టెన్షన్ లేకుండా. మంచిగా మెత్తగా పట్టుకోండి, పల్లీలు చింతపండు ఉంటే కనుక నలగదు అది. అంతే, చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నైటు నానబెట్టుకున్న దోశపిండి కొన్ని వాటర్ కలుపుకొని దోశలు వేసుకొని తినడమేనండి. పిల్లలకు కూడా ఇలా హెల్తీ పెట్టండి, మనం కూడా హెల్తీగా ఉండాలి కదా. ఇప్పుడున్న వాటికి అన్నీ మందులది తిండి కనుక ఇది ఇట్లా మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టడం బెస్ట్ అండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ దోశలు మాత్రం అంటుకోవండి పెనానికి, ఈజీగా వస్తాయి. ఆయిల్ మాత్రం ఆప్షనే, కాకపోతే ఆయిల్ వేస్తేనే ఫ్లేవరు టేస్ట్ నచ్చుతుందని నేను ఆయిల్ వేసిన ఇష్టం అండి. చూడండి. Thank you for watching. అంతే, వేడి వేడి రాగి దోశలు విత్ బీరకాయ చట్నీ, పల్లి చట్నీతో కూడా తినొచ్చు. ఎవరి ఫ్లేవర్ వాళ్ళే కదండి. Thank you.